అభి అయితే ఝాన్సీతో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఝాన్సీ నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో ఝాన్సీ అయితే నా కడుపులో పెరగబోయే బిడ్డ గురించి, మళ్ళీ బాబీ బర్త్డేకి మనకి ఒక బేబీ కానీ ఒక బాయ్ కానీ ఉంటుంది కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు జాను నువ్వెందుకు బేబీని కనాలనుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటకి జాను అయితే అదేంటి అభి అలా అంటావు, నాకు కూడా తల్లి అవ్వాలని ఉండదా, నాకు కూడా ఒక బిడ్డను కనాలని ఉండదా, అందుకే నేను కనాలనుకుంటున్నాను, నీకు ఇష్టం లేదు కదా, ఒక మాట అడుగుతాను నువ్వు నిజం చెప్పు, నాకు కడుపు వస్తే నీకు అస్సలు ఇష్టం ఉండదు కదా అని చెప్పి అంటుంది. అది వినగానే అభి అయితే మౌనంగా ఉంటాడు. అది చూసి ఝాన్సీ అయితే నాకు తెలుసు ఆ మౌనిత మేడం పంపాక నేను ఎంత ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యానో, కానీ నువ్వు అస్సలు ఫీల్ అవ్వలేదు, నువ్వు చాలా సాడ్గా ఉన్నావు, ఎందుకు అంటే నేను చెప్తాను నీకు ఇష్టం లేదు నేను తల్లి అవ్వడం అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అభి అయితే లేదు జాను నేను నిజం చెప్తాను, నువ్వు ఫీల్ అవ్వవు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి అభి అది చెప్పు అని చెప్పి అంటుంది. నువ్వు కానీ ఒక బిడ్డను కన్నావంటే సవతి తల్లి నిజం సవతి తల్లివని నిరూపించుకుంటావేమోనని నాకు భయంగా ఉంది. నువ్వు నీ బిడ్డన కంటే నీ బిడ్డను మాత్రమే చూసుకుంటావు, బాబీని చూస్తావా లేదా అన్నదే నా భయం, ఇంకేమీ కాదు, దాని గురించే నేను ఆలోచిస్తున్నాను అని చెప్పి అభి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఝాన్సీ షాక్ అవుతుంది. ఇక అభి ఇలా అంటూ ఉంటాడు, నేను నా బాబీ కోసం ఎవరినైనా సరే వదులుకుంటానని చెప్పి అంటాడు. Please subscribe our channel.